హాయ్, నమస్తే, welcome back to our channel Janhitha vlogs. నా చిట్టి తల్లి అయితే ఊరు నుంచి వచ్చేసింది. ఎందుకంటే తమ్ముడికి రాఖీ కట్టాలని చెప్పి మా అమ్మ వాళ్ళ మనవడి కోసం అని చెప్పి వెండి గొలుసు చేయించి తీసుకొచ్చింది. దీన్ని చేతికి పెడతారు. దీన్ని అయితే పకీర్ గొలుసు అని అంటారు. ఇది కడితే చాలా మంచిదంట పిల్లలకి. మా అమ్మకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ కాబట్టి ముహూర్తం ప్రకారం కట్టాలని చెప్పి వాడు పడుకునే ఉన్నాడు. అయినా కట్టేయండి అని చెప్తే నేను నా చిట్టి తల్లి కలిసి అయితే వాళ్ళ తమ్ముడికి ఇది కట్టేశాము. చిట్టి తల్లికి ఫొటోస్ అంటే చాలా ఇష్టం, చక్కగా తీయించుకుంటుంది. ఇక్కడ ఫొటోస్కి పోజ్ ఇస్తుంది చూడండి. ఆంజనేయ స్వామి లాకెట్ కూడా తీసుకుని వచ్చిందమ్మ. దాన్ని కూడా ముహూర్తం ప్రకారం వాడి మెడలో కట్టేశాము. వీడు మా చిన్న తమ్ముడు వాళ్ళ బాబు అనమాట. వాళ్ళ తమ్ముడు కోసం అయితే స్పెషల్గా రాఖీ కస్టమైజ్ చేయించాము. ఎందుకంటే వాడు ఫస్ట్ రాఖీ పండుగ కదా, వాడు గుర్తుండిపోవాలి. వాళ్ళ అక్కకైతే వీడంటే చాలా ఇష్టం. ఆద్య రాఖీ కట్టక ముందే వాళ్ళ తమ్ముడిని గిఫ్ట్ అడిగేస్తుంది. చెవులు పట్టుకొని మరీ చూపిస్తుంది, చెవులు ఇవి కావాలని చెప్పి. తనకి ఇంకా చెవులు కుట్టించలేదు. ఇంకా వాళ్ళ తమ్ముడు లేచాక రాఖీ కట్టింది. దీనికి వాళ్ళ తమ్ముడన్నా బాబాయ్ అన్న పిన్నన్నా చాలా ఇష్టం. రాఖీ పండుగ ఎప్పుడో అయిపోతే ఇప్పుడేంటి ఈ వీడియో పోస్ట్ చేశారు అని మీలో చాలామంది అనుకుంటున్నారు కదా. నాకైతే వీడియో ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు టైం అనేది సరిపోవట్లేదు. కాకపోతే ఇది మాకు చాలా స్వీట్ మెమరీ. ఎందుకంటే నా చిన్న మేనల్లుడు పుట్టిన తర్వాత వాడికి ఇదే ఫస్ట్ రాఖీ పండుగ కదా. వాళ్ళ అక్క రాఖీ కట్టింది, అది వాడు పెద్ద అయిన తర్వాత చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. అందుకని చెప్పి వీడియో అనేది పోస్ట్ చేశాను. యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వలన బెనిఫిట్ ఏంటంటే మాకు వ్యూస్ గురించి కాదు, కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మన వీడియో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా చూసుకోవచ్చు. అందుకని చెప్పి ఈ వీడియోని అయితే చాలా లేట్గా అయినా సరే పోస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా మా చిట్టిది అయితే గిఫ్ట్ కావాలని అడుగుతుంది, ఛాన్స్ కొట్టేసింది. దాని తమ్ముడు దానికోసమే సైకిల్ అయితే కొనిచ్చేసాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అందరికీ వీడియో కాల్ చేసి మరీ చూపించింది తన తమ్ముడు తనకు సైకిల్ కొనిచ్చాడని చెప్పి. ఇంకా సైకిల్ ఎక్కి హ్యాపీగా తిరిగేసింది. ఈ సంవత్సరం రాఖీ పండుగ చాలా స్పెషల్ మాకు. ఎందుకంటే మా ఇంట్లో ఒకేసారి నలుగురికి నలుగురు రాఖీలు కట్టాము. నేను, జున్ను, ఆద్య, స్వాతి నలుగురు అయితే కట్టాము. మా చిన్నోడికి రాఖీ కట్టి చాలా ఇయర్స్ అవుతుంది, పెద్దోడికి కూడా. కాకపోతే పెద్దోడు రావడం కుదరలేదు. నాకు ఇద్దరు తమ్ముళ్ళు. ఇక్కడ మా స్వాతి మా వారికి రాఖీ కడుతుంది. స్వాతి అంటే మా చిన్న మరదలు. మా ఇంట్లో ఫస్ట్ టైం రాఖీ సెలబ్రేషన్స్ బాగా జరిగాయి. ఎందుకంటే మా మేనల్లుడికి ఫస్ట్ టైం రాఖీ మా ఇంట్లోనే మా చిట్టి తల్లి కట్టేసింది. ఫైనల్లీ మా నలుగురం కలిసి అయితే వీళ్ళ నలుగురికి హారతి ఇచ్చేసాము. ఇంకా గిఫ్ట్స్ కూడా తీసుకున్నాము. మా చిట్టి తల్లి ఎంత చక్కగా హారతి ఇస్తుందో తమ్ముడికి చూడండి. మా ఆద్యకి థర్డ్ ఇయర్ వచ్చింది. ఎప్పటి నుంచో చెవులు కుట్టించమని అడుగుతుంది. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పి దాన్ని తీసుకుని షాపింగ్కి వెళ్దామని మా ఇంట్లో వాళ్ళంతా డిసైడ్ అయ్యాము. మేమైతే ఇప్పుడు షాపింగ్కి వెళ్ళిపోతున్నాము. అమ్మ డాడీ కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి షాపింగ్కి వెళ్ళి దానికి చెవులు కుట్టించడానికి వెళ్తున్నాము. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. Thanks for watching. Bye bye.